మాయచే జన్మ కర్మ ప్రవాహమున బడనీక నన్ను చేపట్టవే కృష్ణ. కపటంబులేక నిక్కముగనాత్మ తత్వము చూపవే దయచేసి కృష్ణ. ధరణిలో సంశయాత్మ నశించుగనుక మొనసిన సంశయములు తీర్పు కృష్ణ. పరమయోగీంద్రుల భావ నిశ్చయము నాయాత్మనందుని భయముగా కృష్ణ. అకట సూక్ష్మ దేహము నిల్చి ఇన్ని స్థూల దేహముల దెచ్చుచునుండే కృష్ణ. కావున లింగ భంగము చేసి వేగా దేహదారిత్వంబు దీపవే కృష్ణ. అవ్యయంబై పునరావృత్తి లేని ఉన్నత పదమున కొసగవే కృష్ణ. గనుడవై నిర్హేతుకంబుగా తొలుత కరుణ నేలితివి తక్కక నన్ను కృష్ణ. నిన్నొల్ల కావలా నే బోవు తలిని పోనీక ప్రోచితెప్పుడు నీవు కృష్ణ. లలితమ్ములైన లీలలు చూపి నన్ను కోరి మాలిమి చేసి కొంటివే కృష్ణ. మద్గురు స్వామి why మంత్రోపదేశమిచ్చితివాణియం రవుగా కృష్ణ. అటు మీద నాత్మతత్వార్థ సంగతులు ప్రియము దీపింప చెప్పితి నీవే కృష్ణ. కృష్ణ తలచినాయపుడే ముందర వచ్చి నిలిచి ఎడలేని సంతోషమిత్తువే కృష్ణ. తల్లిదండ్రులు సహోదరులైన నన్ను లీలని కరణిలాలింపరే కృష్ణ. చెలరేగి నాకు వచ్చిన ఆపదలకు పరగ నీవుండగా బ్రతికితే కృష్ణ. నీ వంటి మిత్రుడే నిఖిల లోకములా చేరినే వెదకిన చిక్కునే కృష్ణ. రూఢిగా నిపుడు నీ రుణము నిక్కముగా కోరినేనిక తీర్చుకోలేను కృష్ణ. నీ మన్ననంబులన్నీయును దలచి నామది కరుగుచున్నది చాలా కృష్ణ.
నాయపాచారముల్ నా దుర్గుణములు సైరించి ప్రోచిన స్వామివే కృష్ణ. దోషభోగ్యుండవై తొలి నుండి నన్ను పొంకక రక్షించుకుంటివి కృష్ణ. ఆ రీతి ప్రాణ ప్రయాణ కాలమున నీవు నా ముందర నిలువవే కృష్ణ. తరచైన వాతపై శ్లేష్మ బాధలంటి నా మరువనీయకు నిన్ను కృష్ణ. కుదురైన సగుణ నిర్గుణ వామరస్య భావమెప్పటికి తప్పక చూపు కృష్ణ. పాపపు దేహ ప్రపంచ వాసనలు తోపనీయకు నన్ను తుదచేర్చు కృష్ణ. పరమాత్మ నీవు నీ పాదంబులాన ముక్తి పొందింపు మిమ్ముగ నన్ను కృష్ణ. పరమాత్మ నీవు నీ పాదంబులాన ముక్తి పొందింపు మిమ్ముగ నన్ను కృష్ణ. కృష్ణ. దివ్యదేహంబులు దివ్యలోకములు ఇచ్చెదానంటివేని పుడొల్ల కృష్ణ. అవ్యయ బ్రహ్మమైనట్టి నీయందు పొందక నా జాలి పోదింక కృష్ణ. చలగి అంతఃకరణ సీమ నీవున్నా భారమ్ము నీకు తప్పదు సుమ్మి కృష్ణ. మిగుల ప్రారబ్ధంబు మీద నీవింకా భారమ్ము పెట్టిన పని కాదు కృష్ణ. హరి నీవు కావలేనంటే ప్రారబ్ధ మెంతది పోగొట్టు మీలోనే కృష్ణ. కాలంబు చేరువై కదిసి కొంపోవు తరియందు నా స్వతంత్రం ఏమి కృష్ణ. దేవనే ముక్తి బొందెడియుపాయంబు భావించు ప్రజ్ఞత పకచూపు కృష్ణ. అవ్యాతురంబుగానంటి నీ మాట ఎక్కు పెట్టక ప్రేమ నేలనే కృష్ణ. చెలరేగి నాకు దోచిన వెల్ల మనవి చేసి తీనింక నీ చిత్తము కృష్ణ. నిన్నిట్లు వినుతింపనేనెంత దానా తప్పులెల్లనుగా చిదయ చూడు కృష్ణ. కృష్ణ.
మంగళమలమేలు మంగ చిత్తాబ్జ సారంగ నిభనీకు సుయమంగళంబు. మంగళమలమేలు మంగ చిత్తాబ్జ సారంగ నిభనీకు జయమంగళంబు. సురుచిరా గుణ నీకు శుభమంగళంబు. సద్గురుండగు నీకు సర్వమంగళము. మంగళమలమేలు మంగ చిత్తాబ్జ సారంగ నిభనీకు జయమంగళము. సురుచిరా గుణ నీకు శుభమంగళము. సద్గురుండగు నీకు సర్వమంగళము. అని ఇట్లు శ్రీ వెంకటాద్రీసుడగుచు నన్నేలు తరిగొండ నరసింహు పేర వాసికెక్కిన నందవరకులోద్భవుడు శ్రీకరమైన వాసిష్ఠు గోత్రుండు. వసుదలో గానాల వంశవర్ధనుడు అగు కృష్ణయార్జున కతి భక్తి తోడ వరభార్య యగుపతి వ్రతమంగమాంబ సుత వెంగమాంబ హెచ్చుగ మోక్ష పదము. కామించి సద్గురు కరుణ దీపింప మహనీయుడగు కృష్ణ మంజరి చెప్పి వరభక్తితో శ్రీనివాసుల దివ్య పదయుగళికి సమర్పణమొప్పచేసి. ఇది కృష్ణ జపతుల్యమిది మోక్ష పదము. శిష్టులైది పఠించిన వారికల్లా మొనసి కామ్యార్థముల్ మున్నిచ్చి తుదను పరమపదం విచ్చు బాలకృష్ణుండు. కావున ఈ కృతి కమలాక్షు కరుణ నా చంద్ర తారార్కమై ఒప్పుగాక. ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.